చాలా మంది డాగ్ని ఎలా ట్రైన్ చేస్తున్నావు అని చెప్పి అడుగుతున్నారు. అందుకని చెప్పి చిట్టి చూరని చిన్నప్పుడు చిన్న చిన్నగా ఎలా ట్రైన్ చేశానో ఈ వీడియోలో చూపిస్తాను మీకు. బయటికి ఒకేసారి లీష్ కాలర్ వేసి తీసుకెళ్తే భయపడి మన మాట వినవు, లేదంటే దానికి అలవాటు లేక అటు ఇటు పరిగెడతాయి. అందుకని దానికి అలవాటైన ఇంట్లోనే వేసి కొంచెం అటు కొంచెం ఇటు తిప్పి మనం వెళ్ళిన డైరెక్షన్లోనే వస్తున్నప్పుడు ట్రీట్ ఇచ్చి గుడ్ గర్ల్ అని చెప్పి మంచిగా పొగిడితే మన మాట వింటది. అలవాటు లేవు కాబట్టి లాగేస్తాయి. ఫస్ట్ కోపం తెచ్చుకోకుండా లైట్గా లీష్ మీద కొంచెం ప్రెషర్ ఇవ్వండి, ఇట్రా అని చెప్పి. ఇటు రాగానే ట్రీట్ ఇవ్వండి. ఆ తర్వాత బోన్స్ ఏమన్నా ఇచ్చేటప్పుడు దగ్గరుండి ఎదురుగా కూర్చొని చూస్తూ ఉండండి ఎలా తింటుంది అని చెప్పి. ఎక్స్ట్రా క్యూట్నెస్ కోసం పిలకేసేవాడిని పొట్టిదానికి. ఆ తర్వాత పజిల్ గేమ్స్ కూడా ఆడిపించేవాడిని. దాని ట్రీట్స్ ఇట్లా స్నిఫ్ మ్యాట్ లో దాచిపెట్టి ఒక ఎక్సర్సైజ్ లాగా ఇచ్చేవాడిని. బ్రెయిన్ ఉపయోగించాల్సిన చోట క్రేజీ ఆడేది పొట్టిది, ఒక్కటి కూడా మిగల్చుకుంటే తినేది. ఒక్కొక్కసారి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏ గేమ్స్ ఆడవు, ఫిజికల్ గా మాత్రమే ఆడతాయి. అలా దాని గేమ్స్ టైం కోసం ఇట్లాంటి టాయ్స్ అన్ని తీసుకొచ్చేవాడిని. గేమ్ ఆడి ఆడి ఒకేసారి టాయిలెట్ ట్రైనింగ్ కూడా అయ్యేది. అట్లాంటి గ్రాస్ ప్యాడ్ తీసుకొచ్చి ఇంట్లో మూల పెట్టాను. దానికి కావాల్సినప్పుడు అక్కడికే వెళ్ళి పీ పోసేసేది. ఆ గ్రాస్ ప్యాచ్ కి హోల్స్ ఉంటాయి, కింద ప్లాస్టిక్ ట్రేలో యూరిన్ అంతా కలెక్ట్ అవుతుంది. నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేసేవాడిని. ఆ స్మెల్ కొంచెం అక్కడ ఉంటుంది కాబట్టి అక్కడే పోయాలని అలవాటు అయ్యేది.